ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 16వ వచనము. సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపియున్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కయునై ఉన్నాను.
తూర్పున తారా ఉదయించెనుగా, లోకరక్షకుడు జనించెనని ప్రవచనములు నెరవేరెనని ప్రభు యేసు జననము చాటుచుండెను. ప్రజాపతి జననం ప్రజలందరికీ పర్వదినం. ప్రజాపతి జననం ప్రజలందరికీ పర్వదినం. దూతలు పాడిరి మధురముగా రేయి, దూతలు పాడిరి మధురముగా రేయి. సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమ, సమాధానమే భూమిలో తనకిష్టమగు ప్రజకు. సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమ, సమాధానమే భూమిలో తనకిష్టమగు ప్రజకు.
ఉదయకాల నక్షత్రముగా యేసుక్రీస్తు ప్రభువారు ఇంకను చాలా చీకటి ఉండగానే ఆయన పెందల కడ లేచి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. వేకువ చుక్కగా యేసుక్రీస్తు ప్రభువారు వేకువజాముననే లేచుచున్నారు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచి నీతిమంతులుగా తీర్చబడిన మనము, ఆయనను వెంబడించుచున్న మనము వేకువజామునే లేచుదుముగాక, వేకువజామునే వేడుకొందుముగాక.
పాపములన్నీ పరిహరించుటకు పాపరహితుడు ప్రత్యక్షమాయెను, పాపరహితుడు ప్రత్యక్షమాయెను. చీకటి క్రియలను లయపరచుటకు, చీకటి క్రియలను లయపరచుటకు. నీతి సూర్యుడు జ్యోతిర్మయుడని, నీతి సూర్యుడు జ్యోతిర్మయుడని. ఆరాధింపరండి మీరు ఆనందింపరండి, ఆరాధింపరండి మీరు ఆనందింపరండి. సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమ, సమాధానమే భూమిలో తనకిష్టమగు ప్రజకు. సర్వోన్నత స్థలములలో దేవునికే మహిమ, సమాధానమే భూమిలో తనకిష్టమగు ప్రజకు.
వేకువ చుక్క అయిన యేసుక్రీస్తు ప్రభువారు వేకువజామునే లేచి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి మరలా ఆలయమునకు వచ్చి ప్రకటించుచుండెను. ప్రజలందరూ అరుణోదయముననే లేచి ఆలయమునకు వచ్చి ఆయన మాటలు ఆలకించుచూ ఉన్నారు. మనమందరమును అరుణోదయముననే లేచి ఆయన మాటలనే విందుముగాక, ఆయన పాటలనే పాడుదుముగాక, ఆయన బాటలో నడుచుదుముగాక.
నశించు వారిని వెదకి రక్షింప రక్షణ శృంగము ప్రత్యక్షమాయెను, రక్షణ శృంగము ప్రత్యక్షమాయెను. నజరేయుడు నిజ రక్షకుడేసు, నజరేయుడు నిజ రక్షకుడేసు. ప్రవచన పురుషుడు చరిత్ర పురుషుడు, ప్రవచన పురుషుడు చరిత్ర పురుషుడు. చెంత చేరరండి మనకిక చింత ఏలనండి, చెంత చేరరండి మనకిక చింత ఏలనండి. సర్వోన్నత స్థలములలో దేవునికే మహిమ, సమాధానమే భూమిలో తనకిష్టమగు ప్రజకు. సర్వోన్నత స్థలములలో దేవునికే మహిమ, సమాధానమే భూమిలో తనకిష్టమగు ప్రజకు.
ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు వేకువజామునే ఆయన లేచి ప్రార్థించుచున్నారు. వేకువజామునే లేచి ఆయన ఆలయమునకు వెళ్ళి ప్రసంగించుచున్నారు. వేకువ నక్షత్రముగా ఆయన ప్రకాశించుచూ ఉన్నారు. మనమును నక్షత్రము వలె ప్రార్థించుదుముగాక, ప్రచురించుదుముగాక, ప్రకాశించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక.
తన గొర్రెలకు జీవమిచ్చుటకు మంచి కాపరి ప్రత్యక్షమాయెను, మంచి కాపరి ప్రత్యక్షమాయెను. మార్గము సత్యము జీవము యేసని, మార్గము సత్యము జీవము యేసని. జ్ఞానుల వలె మీ కరములు చాపి, జ్ఞానుల వలె మీ కరములు చాపి. నమస్కరింపరండి మీరు సమర్పింపరండి, నమస్కరింపరండి మీరు సమర్పింపరండి. సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమ, సమాధానమే భూమిలో తనకిష్టమగు ప్రజకు. సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమ, సమాధానమే భూమిలో తనకిష్టమగు ప్రజకు. తూర్పున తారా ఉదయించెనుగా, లోకరక్షకుడు జనించెనని. తూర్పున తారా ఉదయించెనుగా, లోకరక్షకుడు జనించెనని. ప్రవచనములు నెరవేరెనని ప్రభు యేసు జననము చాటుచుండెను. ప్రజాపతి జననం ప్రజలందరికీ పర్వదినం. ప్రజాపతి జననం ప్రజలందరికీ పర్వదినం. దూతలు పాడిరి మధురముగా రేయి, దూతలు పాడిరి మధురముగా రేయి.